ఎలాగొచ్చింది కూర?
సూపర్ వచ్చింది.
చెరుకు గుడ్డేసి. చెరుకుట.
ఆగు చితకనే.
జీడిపప్పులు చూపించు. అలా పెట్టుకో. కూర ఒకసారి తిప్పు. గ్రేవీ సరిపోయిందా? చాలు, బాగుంది. తినండి అమ్మా, తినండి. తినండి. ఫ్యాన్ వేస్తాను, తినండి. మనకు కూడా అందులో పోసి. కాలుతుందా?
పట్టుకుంటా కూడా ఇల్లు లేకుండా పోతావా?
కంగారు పడకు. అందులో కొద్దిగా సరిపోద్ది. కాలిపోతుంది అంతే. సరే ఇచ్చేసి రండి, మనకు తర్వాత వద్దు.
ఇదిగోండి.
నాకు ఒక్కడికే కదా సరిపోద్దిలే.
సరిపోదు.
ఎందుకంటే ఇప్పుడు రాత్రి చికెన్ ఉంది, అది ఇప్పుడు పూట తింటాను. మీరు ఎలాగా ఊరు వెళ్తున్నారు కాబట్టి నాకు మధ్యాహ్నానికి సరిపోద్ది, ఎంతో ఎంతో అక్కర్లే.
సరే.
మీరు ఎలాగో ఊరు వెళ్ళి సాయంత్రం దాకా రారు కదా. ఇప్పుడు నాకున్న చికెన్ ఇప్పుడు తినేసానంటే ఇంకా మధ్యాహ్నం ఎప్పుడు 2ంటికో 3ంటికో మరి తింటే సరిపోద్ది. ఉల్లిపాయ వేస్తావా?
అయినా
వద్దులే, ఉల్లిపాయ వద్దులే కానీ నాకు వద్దు వద్దు. చూపించు సార్ ఇది.
నిన్న భర్త.
బాయ్ పిల్లలు, ఉంటారు అక్కడ? ఏడవకూడదు మరి. అక్కడికి వెళ్ళాక 2 రోజులకి ఏడ్చారు అనుకో, మళ్ళీ మేము రావాల్సి వస్తుంది, మిమ్మల్ని తీసుకొస్తాక. జాగ్రత్త, బాయ్. సాయంత్రం బేగారా చీకటి దాకా లేకుండా.
అలా కట్టినా చూడు.
అలా కుదంత లాగు, టైట్ లాగు.
మరి టైట్ లాగైతే మళ్ళీ అది అంతా కుర్చీకి ఇది స్విచ్.
దేనికి అందిపోద్ది అందిపోద్ది. మేము అవసరమైతే అది వేసుకుని కుర్చీ వేసుకుని కడతాం.
యాకు ముందు ఉండిస్తాను అలా.
లేదు లేదు ఉండకూడదు అక్కడ, నీకు పని చేసే వాళ్ళకి అడ్డం వచ్చేద్ది. అలా సరిపోద్ది.
అలా అక్కడేనా?
కట్టేయి. మనకి నిన్న బయట పక్క చేశారు కదా, ఈరోజు లోన పక్క మొత్తం కంప్లీట్ చేసేసారు. అక్కడ కొద్దిగా పాయింటింగ్ పెడితే మొత్తం పని అంతా అయిపోయినట్టు. అది ఎంతో లేదు అది. ఇదిగోండి మొత్తం లోన పక్క మొత్తం ప్లాస్టరింగ్ చేసేసారు, చూస్తున్నారు కదా. ఇది కొద్దిగా మసగ్గా కాపాడుతుంది, మబ్బుగా ఉండి వెలుతురు లేక అక్కడ.
మనకి ఈ లోన పక్క మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా రేపొద్దున మనకు పనిచేసేది హాల్ అండి. ఇంక ఈ హాల్ మొత్తం చేసేస్తారు. నేను రేపొద్దున ఎలాగా హాల్ చేస్తారని నేను ఏం చేశానంటే, ఈ కరెంటు మొన్న మేము తాత్కాలికంగా బిగించాం కదా, ఇప్పుడు దీన్ని ఏం చేశానంటే వైర్లు ఎక్కడికక్కడ తీపించేసి రేపొద్దున వాళ్ళకి ప్లాస్టరింగ్ చేయడానికి అడ్డం లేకుండా ఎక్కడికక్కడ నేను సెటప్ అయితే చేశాను. ఇదిగోండి, మనకి ఇక్కడ ప్లాస్టరింగ్ చేయాలంటే ఇప్పుడు మనం ఆ వైర్ తీసేస్తే సరిపోద్ది. మనకి ఈ బలుపు స్విచ్ వాళ్ళకి ఏం అడ్డు రాదు అనమాట అక్కడ ప్లాస్టరింగ్ చేసుకోవడానికి. తర్వాత ఇదిగోండి మళ్ళీ అక్కడ ఉన్న బోర్డు తీసేసేసి అందాక ఇలా పెట్టాను. ప్రస్తుతానికి ఇలా ఉండాలి, ఎందుకంటే రేపు పొద్దున్న ప్లాస్టరింగ్ హాల్ మొత్తం చేసేసిన తర్వాత అప్పుడు ఈ బోర్డు తీసి అక్కడ పెడతాను. అందాక ఇది ఇలా ఉండవలసిందే. ఇక్కడ ఉన్నంతసేపు వాళ్ళకి ప్లాస్టరింగ్ అయితే చేయడానికి అడ్డం అయితే రాదు, ఎందుకంటే మనకి ఈ భీములు గట్రా మనకి ప్లాస్టరింగ్ చేయరు. రేపు పొద్దున్న మనం సీలింగ్ వేసుకోవాలంటే ఈ ఇదండి ఈ భీములు ప్లాస్టరింగ్ అయితే చేయకూడదంట సీలింగ్ చేసేయాలంటే. అందుకే నేను ఇక్కడ బోర్డు ఇక్కడైతే పెట్టాను. మనకి ఎక్కడ అడ్డం లేకుండా 500 రూపాయలు ఇచ్చి కరెంటు పని చేసే అతన్ని తీసుకొచ్చి నేను ఎక్కడికక్కడ వైర్లు అయితే అడ్డం లేకుండా నేను పెట్టాను. బోర్డులు మొత్తం ఇవన్నీ సెటప్ అంతా మార్చేసాను. ప్లాస్టరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెడతాను. సిమెంట్ బత్తాలు కూడా ఇక్కడ హాల్లో ఉన్న తీసేసాను. ఈ ఒక బత్తా ఉంది. ఈ ఒక బత్తా వాళ్ళు పని చేసేటప్పుడు అవసరం అవుద్దని ఇక్కడ ఉండొచ్చమంటే ఉండొచ్చాను. ఇక ఇది పొద్దున్న వాడలేదు, దీన్ని తీసేసేసి ఇదిగోండి మళ్ళీ ఇక్కడ పెట్టాలి. బీరువా కూడా తెచ్చేసి అందరం కలిసి ఇక్కడ పెట్టేశాను, చూస్తున్నారు కదా. ఇంకా రేపొద్దున మనకి హాల్ అయితే చేస్తారు. హాల్ అయిపోయిన తర్వాత మనకి అప్పుడు కిచెన్లోకి వెళ్తారు. ఈరోజు సత్యవతి పిల్లలు కలిసి యాదోలు వెళ్ళారండి. సత్యవతి వాళ్ళ మేనమామ మొన్న చనిపోతే ఈరోజు కార్యం అనమాట. పుట్టింటికి వెళ్ళింది కదా సత్యవతి, ఆ పని చూసుకుని పిల్లలకి ఎలాగా వేసవకాలం సెలవులు ఇచ్చారు కదా, 4 రోజులు మా పుట్టింటికాడ దిగబెడతానంది. ఒకవేళ పిల్లలు ఉంటే కనుక 10 రోజులు ఉంటారు, వాళ్ళ బెంగ పడితే కనుక 2-3 రోజులు వచ్చేయవచ్చు. నేను టాపీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఈ వైర్లన్నీ బిగించేసి, చూసారు కదా, ఈ వైర్లన్నీ ఎక్కడికక్కడ బిగించేసిన తర్వాత మొత్తం ఇదంతా శుభ్రం చేతం పట్టుకున్నాను. అక్కడ నుంచి మొత్తం అంతా తుడిచేసాను. ఇంకా హాలు తుడితే సరిపోద్ది, బయట పక్క మాత్రం మొత్తం తుడిచేసేసాను, శుభ్రంగా తుడిచేసుకున్నాను.
ఇప్పుడు ఇది బత్తల్లోకి ఎత్తేసేసి ఏం చేస్తానంటే హాల్ మొత్తం తుడిచేసేసి మోటార్ వేసి మొత్తం ఇదంతా తడిపేస్తాను. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు పని చేస్తారు కదా, మనం ఇది తడుపుతూ మానేసి నెలలే అయిపోయింది, 6 నెలలు 7 నెలలు అయిపోద్ది. రేపు పొద్దున్న వాళ్ళు పని చేసేటప్పుడు తడపకపోతే అసలు సున్నం అసలు అంటుకోదు. అందుకనే నన్ను సాయంత్రం పూట మొత్తం ఇదంతా తడిపేయమన్నారు. నేను బయట పక్కన తుడిసింది మొత్తం అదిగో బత్తలోకి ఎత్తేసుకున్న తర్వాత ఇంకా హాల్లో తుడిచేసేసి హాల్ మొత్తం తడిపేస్తాను. సత్యవతి ఆ ఊరు నుంచి వచ్చేసిందండి. వస్తా వస్తా నా కోసం ప్రేమతోటి పలావ్ అయితే తెచ్చింది. పిల్లలు అనుకున్నట్టుగానే యాదవుల్లో ఆగిపోయారు వేసవి సెలవులకి. సత్యవతి వచ్చి కుండలు మొత్తం బయట వేసుకుని కుండలు అయితే తోముకుంటుంది.